మహాలక్ష్మి ప్రేత్యర్థం మహాలక్ష్మి కుంకుమ పూజాఖ్యమజ్జ కమ్మా మీరొచ్చి చాలా చెప్పిందమ్మా గా నమాజ్ చేసుకుంటున్నాను మన్నించడం నువ్వేం తప్పు నేను పూజించినట్టే మీ దైవాన్ని ప్రార్థిస్తున్నావు అమ్మా మతం వేరైనా నన్ను మీ వాళ్ళ చూస్తున్నందుకు చాలా ఆనందంగా ఉందమ్మా ఎప్పుడో తిన్నప్పుడు మీ ఇంటికి చిన్న నన్ను ఈ రోజు వరకు మీ సొంత బిడ్డలా చూసుకుంటున్నారు మీది చాలా పెద్ద మనసు అమ్మా మళ్ళీ మొదలు పెట్టవా బయలుదేరు పిల్లలంతా వెళ్ళిపోయారు ఇక బయలుదేరదాం అమ్మా గుడ్ మార్నింగ్ గుడి బడి కార్యక్రమం అయిపోయినట్టుందే అయింది పిల్లలు స్కూల్కి వెళ్ళినా వెళ్ళకపోయినా పాఠాలు చెప్పే పంతులమ్మలు స్కూల్కి వెళ్ళినా వెళ్ళకపోయినా నువ్వు మాత్రం ఖచ్చితంగా వెళ్ళి కాళ్ళు నొప్పులు పుట్టేంత వరకు అక్కడి నుంచి వస్తావు నీకెందుక శ్రమని ఎన్నిసార్లు చెప్పినా ఎప్పుడు వినా స్కూల్కి నాకు శ్రమ కాదండి పన్నెండేళ్లగా పిల్లల కోసం ఎదురు చూసే నాకు అక్కడ వాళ్ళని చూడటం ఎంతో సంతోషంగానూ సంతృప్తిగాను ఉంటుంది శని ఆదివారంలో వాళ్ళకి సెలవునప్పుడు వాళ్ళని చూడకపోతే నాకు ఎంత బాధగా ఉంటుందో తెలుసా కళ్యాణి వాళ్ళే నీ సొంత బిడ్డలు కాదుగా చూస్తే ఆనందం కలగడానికి చూడకపోతే బాధ కలగడానికి పున్నమి నాడు చంద్రుడిని చూసి ఆనందపడతాం అమావాస నాడు చంద్రుడు లేడేం దిగులు పడతాం అలాని ఆ చంద్రుడు మనకు సొంతమా మనకి లేని వాటిని కాని వాటిని కనీసం చూసైనా ఆనందపడాలి కదండి మనకి లేనివి కాని ఎందుకు అనుకోవడం అసలు నీకు నాకు ఇప్పుడు ఏమంత వయసు అయిపోయిందని ముందు ముందు నీ ముచ్చట తీరుతుందిలే ఊరుకో వచ్చేస్తున్నాను వచ్చేస్తా ఐ ఇడ్లీ ప్లస్ కారపొడి ప్లస్ నెయ్యి ఇది కొల్టు ఆరోగ్యం ఆనందం అండి ఇంకో రెండు వేసేమంటారు పడి ఉంటాయి నాకు వేసేయడం చాలు కానీ అమ్మగారికి ప్లేట్ కూడా పెట్టలేదండి టక్కు అమ్మగారు తినరండి మీరు తినండి తినర నువ్వు తేలు చెప్పాను తన అడగక్కర్లేదా రోజు ఉదయం వ్యాక్టిఫిన్ చేసే మనిషి ఈ వేళ ఎందుకు తిందని అబ్బా కోర్టులో లాయర్ లాగా పోస్టేషన్ లో పోలీసు లాగా క్వశ్చన్ లేటి ఈ వేళ శుక్రవారం శుక్రవారం నాడు అమ్మగారు పూర్తి ఉపవాసం సారీ నేను మర్చిపోయాను రా నువ్వు ఆవిడ కన్నబిడ్డ కాకపోయినా అంతకన్నా ఎక్కువ గనక ఆవిడ విషయాలన్నీ నీకే గుర్తుంటాయి ఆవిడ విషయాలే కాదు సాబ్ ఇద్దరు మీ జాయింట్ గా గుర్తుంటాయి ఉదాహరణకు ఒకటి వదలమంటారు రేపు మీ పెళ్లి రోజు ఈ ఇంట్లో పెద్ద పార్టీ జరగబోతోంది అమ్మాయ మీకు వడ్డించే కార్యక్రమం అయిపోయింది ఇక నా కార్యక్రమం మొదలు పెడతాను ఏమండి మీరేమీ అనుకోనంటే ఒక విషయం రేపు మన పెళ్లి రోజు జరుపుకోవడం నాకు ఇష్టం లేదు పార్టీకి పందిని పిలిచామనుకోండి వచ్చిన ఆడవాళ్ళలో కొట్రాలుగా నేను ఒక్కదానే ఉంటాను మన పెట్టింది తిని ఇచ్చింది తాగిపోకుండా అందరు సలహాలు ఇవ్వడం మొదలు పెడతారు ఇంకా బిడ్డలు పుట్టకపోవడాయంట ఒక ఆవిడ అయ్యో పాపం అని ఇంకో ఆవిడ ఆ స్వామి వారిని దర్శించలేకపోయావాని ఒకడు ఈ మందులు వాడలేకపోయావా అని ఇంకొకడు ఇలా చుట్టూ చేరి సానుభూతులు మొదలు పెడతారు ఇవన్నీ నేను భరించలేను అందుకే ఈ పార్టీ వద్దు ఫంక్షన్ వద్దు ఎవరు ఏదో మాట్లాడతారు మన సరదా కంటే వచ్చిన వాళ్ళు చూపించే జాలి వల్ల కలిగే బాధే ఉంటుందండి మీకేం తెలుసు కొత్తగా పెళ్ళైన దంపతులు ఎవరైనా వచ్చి జీవించమని అడిగితే పది కాలాల పాటు పిల్లా పాపలతో సుఖంగా ఉండండి అని దీవించడానికి నాకే సిగ్గుగాను బాధగాను ఉంటుంది నాకే పిల్లలు లేనప్పుడు అలా దీవించే అర్హత నాకు ఎక్కడుంటుంది చెప్పండి అందరికీ న్యూట్రిషన్స్ పంపించేశాం ఇప్పుడు ఆఖరి క్షణంలో క్యాన్సిల్ చేయమంటే ఎలా మీకు నా బాధ ఆవేదన అర్థం కావులేండి ఊరుకో ఎందుకు కన్నీళ్ళు రేపు పార్టీ క్యాన్సిల్ చేయాలంటేగా క్యాన్సిల్ కమ్ మా వెడ్డింగ్ యానివర్సరీ ఇన్విటేషన్ అన్ని పంపించేశారా మొన్న పంపించేశా మొన్నే పంపించేశారా ఏ ఇదన ప్రాబ్లమా పార్టీలో ఫంక్షన్ వద్దు ఎలాగైనా సరే క్యాన్సిల్ చేసేమని నా వైఫ్ చెప్పింది ఈ పాటికి నోటేషన్ అందిపోయి ఉంటాయి ఎలాగో ఏమిటో నాకేం అర్థం కావట్లేదు లేదు డోంట్ వరీ సార్ ఈ సమస్యను సాల్వ్ చేసే బాధ్యతను నాకు వదిలేయండి పంపించిన వాళ్ళ లిస్ట్ తీసుకుని ఫోన్ ఉన్న వాళ్ళకి ఫోన్ చేసి క్యాన్సిలేషన్ చెప్పేస్తాను మిగిలిన వాళ్ళందరికి మా నగ్బాన్ని పంపించి క్యాన్సిల్ అయిందని చెప్పేమంటాను దట్స్ ఆల్ వెరీ గుడ్ డూ ఇట్ థ్యాంక్ యూ సార్ ఏంటి వచ్చినందుకు ఇంట్లో మా పితాజీకి తెలియకుండా రావాలి కదా ఏమాత్రం ఆయన మన విషయం కనిపెట్టినా నిప్పులు తొక్కినట్టుగా కుద్దు గంతులు వేస్తారు నిప్పులు తొక్కినట్టుగా ఎందుకు నిప్పులు తొక్కే గంతులు వేయొచ్చుగా అయినా మనం మొహబత్ చేసుకుంటే ఆయన గంతులు చిందులు మొగ్గులు వేయడం దేనికి ఆయన నన్ను పెద్ద నవాబ్ ఖాందాన్ లో పెళ్లి అంటే మన పెళ్లికి ఒప్పుకోవడం ఒప్పుకోరు చస్తే ఆయనే ఒప్పుకుంటాడు పాపం బ్రతకుండగానే ఆయన చేత ఒప్పించే బాధ్యత నాది కాకపోతే ఈ లోగా మన విషయం మా అమ్మగారితో చెప్పి ఒప్పించాలి ఆవిడ మరి ఒకవేళ ఒప్పుకోకపోతే నువ్వు కుమిలి కుమిలి ఏడ్చే కార్యక్రమం పెట్టాలి అప్పుడు దారిపడి ఆవిడ ఒప్పుకుంటారు ఆ తర్వాత మీ బాబు సంగతి తేల్ చేయొచ్చు ఈ లోగా నువ్వు తిరుగు హాయ్ అల్లా ఇంత టైం అయింది ఈ మనిషి ఇంకా రాలేదు ఎందుకంటే భయంగా వచ్చేసాను కదా ఇక మనకి టిఫిన్ ఎత్తించుకుంటావో బీడి ఇచ్చుకుంటావో కానీ ఇచ్చేసుకో ఇంకా నయం కౌగులించుకుంటావో ముద్దెట్టుకుంటావా నువ్వు కాదు కొండ ముచ్చు మొహం నువ్వు నువ్వు ఎదురు చూసేది నీ కోసం కాదు వెళ్ళే నా కోసమే ఎదురు నాకు తెలుసు ఈ రాముడ్కి అప్పివ్వాలని ఆ అప్పు తీసుకునే ఆనందంగా ఉంటే నీకు చూడాలని ఉంది ఇచ్చే ఇచ్చే అప్పిచ్చే అప్పిచ్చేయడం చెప్పిచ్చేస్తాను అసలు ఎదురు చూసేది మీలాంటి బచ్చా అయితే నువ్వు బచ్చివా నా పాలట కొండ ముచ్చింది ఎదురు చూసేది ఎందుకు రావాలి మీద అలా విచ్చు పడతావు ఇంతకీ ఎవరి కోసం ఎదురు చూస్తున్నావు చెప్పచ్చుగా అది కాదమ్మా బుద్ధి ఉండాలి ఎవరికి నాకా అమ్మో నీకు కదమ్మా ఆ మనిషికి

ఎలా చెప్పాలో తెలియక దాన్నే వచ్చేమన్నాను మేమిద్దరం మొహబ్బత్ లో ఉన్నాం మీరు ఒప్పుకుంటే షాది చేసుకుందాం నీ ఇష్టమైన దాన్ని ప్రేమించి పెళ్లి చేసుకుంటానంటే నేను ఒప్పుకుంటాను అనుకున్నావా అమ్మాజీ మంజు ఏమిటా ఫ్యాక్టరీ సరైన కూత పెట్టి ఏడుస్తుంది దాని ఏడుపు టైపే అంత అమ్మగారు ముందు ఫ్యాక్టరీ సైరన్ కూతలా మొదలుపెట్టి ఆ తర్వాత రైలు కూతలోకి దింపి ఆ తర్వాత గాడిది కూతలకు వచ్చి సెటిల్ అయిపోతుంది అమ్మాజీ అసలు ఏడుపుని ఒక కళలాగా సాధన చేస్తుంది ఆ శరీరా ఇంతకి ఎందుకు ఏడుస్తుంది మీరు మా షాదీ ఒప్పుకోని అన్నారు కదా ఇలా ఏడ్చి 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 ఏడుపు అయిపోయిన తర్వాత బాగా లోతున్న బావిలోకి హై జంప్ టైప్ లో దూకి చచ్చిపోతుంది ఆ తర్వాత మీ ఇష్టం అయ్యో లేమా నేనేదో తమాషా కన్నాను మీ ఇద్దరి పెళ్ళికి నాకేం అభ్యంతరం లేదు చందమామ లాంటి నీలాంటి అమ్మాయి దొరకడం మా అక్బర్ అదృష్టం ఇంతకీ మీ నాన్న పేరేంటి అబ్దుల్లా అలీ ఖాన్ నవాబాస్ నర్సీపట్నం